Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు, ఢిల్లీ మార్కెట్లో 4 మార్కెట్స్ అనేది ఉన్నాయి. ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క రకంగా ధరలు వెళ్తాయన్నమాట. ఒక్కొక్క మార్కెట్లో ప్రైజెస్ కూడా మార్నింగ్ తెల్లవారుజాము నుంచి 9-10 వరకు ఒక మార్కెట్ అయితే వెళ్తుంది, ఇంకొక మార్కెట్ సాయంత్రం వరకు అయితే ఉంటుంది. ఇలా ఉన్నాయన్నమాట రకరకాలుగా. ఇప్పుడు వీటిల్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చిందను మంగళవారము 22వ తారీఖున, అలాగే 7వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు, అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 300 నుంచి 400 అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 650 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 650 రూపాయల నుండి 700, 850 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు ఢిల్లీ మార్కెట్ 850 టాప్ ధర. అలాగే స్వీట్ టమాటా చూసుకుంటే కనుక 900, 1000 రూపాయలు, 1100 వరకు అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు ఢిల్లీ మార్కెట్లో మన ఆంధ్ర నుండి వచ్చే టమోటాలు బాగా క్వాలిటీ ఉన్నాయి కాబట్టి ధరలు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్ ఢిల్లీ మార్కెట్లో. మన ఆంధ్ర టమోటాలు అంటే ఇట్లా బెంగళూరు నుంచి, నాసిక్ నుంచి, తర్వాత అంగళ్ళు, మదనపల్లి అన్ని మార్కెట్ నుంచి అయితే వెళ్తాయన్నమాట ఢిల్లీకి. సరుకు బాగా నీట్గా ఉండటం వల్ల, క్వాలిటీ బాగుండటం వల్ల ఢిల్లీ మార్కెట్లో ధరలు అనేది బాగానే పలుకుతున్నాయి. చూసారు కదా friends, top and top rate మన ఇండియా టమాటా 900 దాకా పోతుంది. అలాగే స్వీట్ టమాటా చూసుకుంటే కనుక 1000 రూపాయలు, 1100 వరకు కూడా పోతుంది. ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.